అమ్మో అమ్మాయినా పార్ట్ 44 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. శంకర్రావు గారు పిల్లల వైపు చూస్తూ లహరిని పలకరించారు. ఇంటికొచ్చినప్పుడు చిన్నగా ఉన్నావు, ఇప్పుడు పెద్దదానివయ్యావు అని నవ్వుతూ అంటున్నా తండ్రి మాటలకు అవును నాన్నగారు, ఇప్పుడు చాలా మారిపోయింది అన్నాడు సతీష్. అలేఖ్య లహరి దగ్గర కూర్చొని ఇద్దరు ముచ్చటగా మాట్లాడుకుంటున్నారు. జిత్తు, సతీష్, లక్ష్మణ్ మధ్యలో కూర్చొని ఇంటి దగ్గర జరిగిన విషయాలు గురించి, అక్క తెచ్చిన గిఫ్టుల సంగతి గొప్పగా చెబుతున్నారు. నిజంగా ఆ కాంపిటీషన్లో చాలా తెలివిగా గెలిచింది లహరి, రియల్లీ గ్రేట్ అన్నాడు లక్ష్మణ్ నవ్వుతూ. సతీష్ మాట్లాడుతూ అదేమీ కాదు, నేను కూడా గెలిచేవాడిని, కానీ లహరికి మొదటి ప్రైజ్ రావాలని కావాలని చిన్నది కదా మళ్ళీ ఏడుస్తుంది కదా అని నేను తప్పులు చెప్పి తప్పుకున్నానన్నాడు. అదేమీ లేదు లేరా, నీకు జనరల్ నాలెడ్జ్ తక్కువ అని ఎప్పుడూ నాన్నగారు నిన్ను తిడతారుగా, అది మాకందరికీ తెలుసు అంటూ నవ్వింది అలేఖ్య. లహరి కూడా నవ్వేసింది. రామ్ వాళ్ళ మాటలు వింటూ వారికి ఇంకా కొన్ని విషయాలు తెలీదు. ఈ వయసు నిజంగానే కొన్ని బాధలు గమనించని వయసు, అందుకే హాయిగా మాట్లాడుకుంటూ ఆనందంగా నవ్వుకుంటున్నారు. కానీ తనకు చిన్నప్పటి నుంచి కూడా కొన్ని విషయాలు, పెద్దవాళ్ళ విషయాలు గమనించడం బాగా అలవాటు. అందుకే ఇప్పుడు ఎంత నవ్వాలన్నా నవ్వు రావడం లేదు. అమ్మకు ఆ పరిస్థితి రావడం అమ్మ నిర్లక్ష్యమే కారణం, అది తెలుసు. ఏమిటో నాన్నగారి ఆరోగ్యం కూడా బాగోలేదు, అందుకు కారణం కూడా అమ్మే అని తెలుసు. కానీ అమ్మను ఏమనగలడు? ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఇద్దరినీ చూస్తుంటే మనసెంతో బాధగా ఉంది. పాపం రోహిణి ఆంటీ గారు అన్నీ చేస్తున్నారు సహాయం అని అన్ని విషయాల గురించి ఆలోచిస్తూ పెద్దవాడిలాగా అయ్యాడు. శంకర్రావు మాట్లాడుతూ రామ్, అమ్మకేం కాదు, నాన్నగారికి కూడా ఏమీ కాదు, హాయిగా ఇంటికి వెళ్ళిపోతాం. కానీ ఇక నుండి జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఉంటుందేమో, డాక్టర్ గారు చెబుతారు కదా, ఏదేదో ఆలోచించి అందరం కలిసి జాగ్రత్తగా చూసుకుందాం, అందువల్ల నువ్వు బాధపడకు అన్నారు. ఇంతలో శంకర్రావు గారికి ఫోన్ వచ్చింది, ఏదో కొత్త నంబర్ నుంచి. బిజినెస్ గురించి ఏమైనా మాట్లాడే వాళ్ళేమో అని సరే ఇప్పుడే వస్తానంటూ పైన మెట్లెక్కి పైకి వెళ్ళాడు. హలో అన్నాడు శంకర్రావు. అవతల వైపు మాట్లాడలేదు. ఎవరో చెప్పండి అంటూ కాస్త విసుగ్గా అన్న శంకర్రావు మాటలకు, నేనెవరైనా కానీ మీరు మాత్రం మనిషి లాంటి వారు కాదు, నమ్ముకున్న వారిని కూడా నట్టెట్లో ముంచేవారు, మంచితనానికి నమ్మకానికి వంచన వేసే రకం మీరు. మీలాంటి వాళ్ళ వల్లే ఎంతోమంది పైకి రాకుండా పోతున్నారు. అసలు తప్పెక్కడ ఉందో ఏమిటో తెలుసుకోకుండానే మీరు ఏ పాపం చేయని వారిని శిక్షించడం అనేది న్యాయమేనా? అన్యాయంగా అమాయకులు బలైపోవాల్సిందేనా మీ కోపానికి అంటూ గట్టిగా మాట్లాడుతున్న మాటలు ఎవరివో కూడా గ్రహించలేకపోయాడు. ఎవరు పెద్దవాళ్ళు మాట్లాడుతున్నట్లు ఉంది, కానీ ఈ మాటలు అనాల్సిన అవసరం ఎవరికుంది అని ఆలోచిస్తూ ఉంటే తన దగ్గర నమ్మకంగా పనిచేసిన వాడు హరిబాబు అని అన్నీ గుర్తు తెచ్చుకొని రేవంత్ అన్నాడు శంకర్రావు. నేను రేవంత్ని కాదు అంటున్న అతని మాటకు నేనెవరికీ అన్యాయం చేయలేదు, మీరు ఎవరు? మీకు నా వల్ల అన్యాయం ఏం జరిగింది అని ఆశ్చర్యంగా అడిగాడు శంకర్రావు. మీరు చేసిన పాపానికి కాలం ఎలా సమాధానం చెబుతుందో మీరే గ్రహించుదురు, కానీ అప్పుడు తెలుస్తుంది ఎవరో ఏమిటో అని ఫోన్ పెట్టేశాడు. ఆలోచిస్తూ ఉన్న శంకర్రావు తను తప్పు చేసిన వారి కొందరికి శిక్షలు వేరే వాళ్ళ ద్వారా విధించిన మాట నిజమే. ఆ బాధ్యతలు హరిబాబు తీసుకునేవాడు. అందులో ఇప్పుడు మాట్లాడిన వారు ఎవరు అర్థం కాలేదు. ఆలోచిస్తున్న శంకర్రావు దగ్గరకు శ్రీహరి వచ్చాడు. ఎవరితో మాట్లాడుతున్నారండి అంటూ ఉన్నాం. శ్రీహరి వైపు చూసి ఏం లేదు శ్రీహరి, ఎవరో బిజినెస్ గురించిలే అని మాట మార్చి కిందకెళ్దామంటూ నవ్వు తెచ్చుకుంటూ శంకర్రావు శ్రీహరితో కిందకొచ్చారు. కింద లలితమ్మ గారు కూర్చునున్నారు. పిల్లలందరూ అక్కడే ఉన్నారు. అవని పైకి లేచి నిలబడింది. లలితమ్మ గారు కూడా లేవబోతుంటే కూర్చోండి అత్తయ్య గారు, ఇంకా ఈ వయసులో మర్యాదలేం అక్కర్లేదు, వదిన గారికి తగ్గిపోతుందిలేండి అన్నాడు శంకర్రావు. అందరి కళ్ళు ఎర్రగా ఉండడం చూసి శంకర్రావు మనసు నిజానికి మనసులో లేదు. తనకు ఫోన్ చేసింది ఎవరు? కాలమే సమాధానం చెబుతుంది, అప్పుడు తెలుస్తుంది అంటారు. ఏం చేస్తారు అని ఆలోచనలో పడి ఒక రకంగా ఉన్నాడు. విజయ మాట్లాడుతూ ఏమిటండి అలా ఉన్నారు అన్నది. ఏమీ లేదు అన్నారు శంకర్రావు. లోపలికి వచ్చిన లహరి వైపు గాయత్రి అలాగే చూస్తూ ఉంది. లహరి ఎంత అందంగా ఉంది, ఎంత చక్కగా అయింది అని చూస్తూ ఉంటే, ఏమైంది అత్తమ్మ, ఏమిటి ఇలా ఉన్నారు? మిమ్మల్ని ఈ విధంగా చూడలేకపోతున్నాను, మీరు చాలా హుషారుగా ఉండే మనిషి, ఈ విధంగా ఎందుకు అయింది అంటూ నీరసంగా కళ్ళ నీళ్ళతో అడుగుతున్న లహరి వైపు చూసి గాయత్రికి దుఃఖం ఆగలేదు. చిన్నపిల్ల లహరి రజస్వల విషయంలో విపరీతమైన ఇబ్బంది పడుతున్నప్పుడు దయా దాక్షిణ్యాలు లేకుండా ఆ సమయంలో తీసుకెళ్ళి కడుపులో నొప్పొస్తున్నా కూడా గ్రహించకుండా ఒక ఆడదే ఉండి కూడా విజయ వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసి వచ్చింది. కానీ వాళ్ళు బాగా చూసి పంపించారు. నేను ఎప్పటికీ అలా చేయలేనేమో, నేను చేసిన తప్పు నన్ను శూలమై పొడుస్తూనే ఉంది ఇప్పుడు అని బాధగా చూస్తున్న గాయత్రికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అయ్యయ్యో అత్తమ్మ, ఏమీ కాదు, మీకంతా బాగానే ఉంటుంది. నొప్పి వచ్చినప్పుడు నిజంగానే ఇలాగే ఏడుపు వస్తుంది, నాకు అంతే, ఏడుపు వస్తే ఆగదు అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకుంటున్నాం. లహరి చేతిని పట్టుకొని బంగారు తల్లివి నువ్వు అని నవ్వుతూ చూసింది. లక్ష్మణ్ లోనికొచ్చి అమ్మ ఎలా ఉంది నీకు, ఎందుకు ఇలా జరిగింది, నాన్నగారు కూడా హాస్పిటల్లోనే ఉన్నారు, చూస్తుంటే బాధగా అనిపిస్తుంది అంటూ ఉంటే లహరిని లక్ష్మణ్ణి పక్క పక్కన చూసి మనసులో నవ్వుకుంది గాయత్రి. రామ్ లోపలికొచ్చాడు. అమ్మ ఎలా ఉంది, తగ్గిపోతుందని డాక్టర్ గారు చెప్పారు, మనం ఇంటికి వెళ్ళిపోతాం, నాన్నగారికి కూడా పర్వాలేదు అని చెప్పారు అని చెబుతున్న రామ్ వైపు చూసి, చిన్న వయసులోనే నీకు లేనిపోని ఇబ్బందులు తెచ్చిపెట్టాను, మీ అందరికీ బాధలు కలిగించాను అని అంటున్న గాయత్రి మాటలకు పర్వాలేదమ్మా, తగ్గిపోతుంది, ఇకెప్పటికీ ఇటువంటి రోగాల బారిన పడకూడదు, మీరు జాగ్రత్తగా ఉండాలి, నాన్నగారు కూడా జాగ్రత్తగా ఉండాలట అని చెబుతున్న రామ్ మాటలు విని నేను తల్లిని, వారికి చెప్పాల్సిన జాగ్రత్తలు బిడ్డలు నాకు చెబుతున్నారని బాధపడింది. లక్ష్మణ్ మాట్లాడుతూ ఇక నుండి అమ్మకు కోపం తెప్పించకుండా తన ఇష్టంగా నడుచుకోవాలి మనం అని చెబుతుంటే గాయత్రి అలాగే చూసింది.
లహరి మాట్లాడుతూ, నిజమే అత్తమ్మ, బావ చెప్పింది, జాగ్రత్తగా ఉండాలి మీరు, మీరు జాగ్రత్తగా ఉంటేనే కదా బాగుంటారు మామయ్య గారు అని చెబుతుంటే గాయత్రికి నవ్వొచ్చింది. ఇంత జ్ఞానం కూడా తనకు లేదు అని బాధ కలిగింది. పిల్లల వైపు చూసి డాక్టర్ గారు రౌండ్స్కి వస్తున్నారు, పిల్లలందరూ బయటకు వెళ్ళిపోండి అని చెప్పడంతో అందరూ వెళ్ళిపోయారు. గాయత్రికి ఎంతో బాధగా అనిపించింది. కుటుంబం, ప్రేమలు, పిల్లలు, అత్తయ్య ఏ విషయాలు పట్టించుకోకుండా ఏం చేశానో నాకే తెలియకుండా చేసుకున్నాను. అందరికీ బాధలే కలిగించాను. పైకి చెప్పలేకుండా ఇంట్లో ప్రతి ఒక్కరూ తన వల్లే బాధలు పడ్డారు అని అర్థమవుతుంది. నా అలవాట్ల వల్ల నాకే ఇబ్బంది అయింది. ఇప్పుడు చెబుతుండేది విజయ, కానీ వినలేదు. అది ఇప్పుడు నా ప్రాణం మీదకొచ్చింది. తప్పు చేయడం, అనవసరంగా నోటికొచ్చినట్లు వాగడం, ఫ్రెండ్స్తో డబ్బు ఖర్చు పెడుతూ ఎటంటే అటు వెళ్ళి తిరగడం, అవన్నీ కూడా మంచి విషయాలైనా ఒక్క ఫ్రెండ్ కూడా రాలేదు చూడడానికి. కుటుంబం కాబట్టి ఎక్కడి నుంచో పరిగెత్తుకొని వచ్చారు. అందరి ప్రేమలను గ్రహించింది గాయత్రి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ ఎలా ఉంది ఏంటి అనేది ఒక కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరి కళ్ళల్లో నీళ్లు చూసి సిగ్గుపడింది. మాధవరావు గారు ఉన్న రూమ్లోకి వెళ్ళింది లలితమ్మ గారు. ఏమిటి బాబు అన్నీ ఇలా జరిగాయి అని పలకరిస్తుంటే, ఏమీ కాదత్తయ్య గారు, ఇద్దరికీ కూడా నయమైపోతుంది, ఇంటికి వచ్చేస్తాం ఏదో రకంగా, మీరు ఇలా రావడం జరిగింది, లేకపోతే త్వరగా రారు కదా అంటూ నవ్వారు మాధవరావు గారు. ఆ తల్లి దయ వల్ల అందరూ సుఖంగా ఉండాలి. అమ్మ ఇంటి దగ్గర ఉందా బాబు అని అడిగారు లలితమ్మ గారు. మౌనంగా ఉన్న మాధవరావు గారికి మెడిసిన్స్ వేస్తూ అక్కడ అన్ని పనులు చూస్తున్న రోహిణి వైపు చూసి, తను అంగవైకల్యంతో ఏ పనులు చేయలేకపోయినా మంచి మనసు ఉండడంతో సహకరించని శరీరంతో కష్టపడి ఇలా సేవలు చేయగలుగుతుంది పాపం అనుకొని రోహిణి వైపు చూసి పలకరించారు. ఎంతోమందికి ఏ ఇబ్బందులు లేకపోయినా మంచి మనసులు ఎంతమందికి ఉంటున్నాయి అమ్మ. భగవంతుడు నీకు మంచి మనసుని ఇచ్చాడు, అది నీకు శ్రీరామ రక్షగా నిలుస్తుంది అన్నారు లలితమ్మ గారు. కాంతమ్మ గారు అబ్బబ్బా వెదవ ఫోను పద్దాకా మోగుతూనే ఉంటుంది అని అనుకుంటూ, ఒరేయ్ సూరి వచ్చి ఆ ఫోన్ ఇచ్చి తగలడు అని పిలిచారు కాంతమ్మ. విజయకు హాస్పిటల్ దగ్గర పని ఉండడంతో శంకర్రావు గారు తన దగ్గర పనిచేసే 15 ఏళ్ల కుర్రోడు సూరిని తల్లి దగ్గర పెట్టి అన్ని పనులు చూసుకోమని, టిఫిన్లు, సమయానికి భోజనం అన్నీ తెచ్చివ్వాలని చెప్పారు. శంకర్రావు దగ్గర పనిచేసే వారిలో ఒకరు భోజనాన్ని నేను పంపిస్తాలే బాబు అని ఒప్పుకొని భోజనం, టిఫిన్ అన్నీ పంపిస్తున్నాడు సూరితో. కాంతమ్మ మాట్లాడుతూ, ఎంత బాగుంటున్నాయో వంటలు, ఈ విధంగా ఎప్పుడుండొచ్చొచ్చింది ఇంటి కోడలు, వండుతుంది అన్న మాటే కానీ రుచి పచి ఉండవు, గడ్డి పెడుతుంది అని తిట్టుకుంటూ తింటూ ఉంది. అందరినీ చూస్తారు, చస్తారు చస్తారంటుంది. నిజంగా ఈ ముసలిది ఎప్పుడు చస్తుందో అని మనసులో తిట్టుకుంటూ ఫోన్ తీసుకొచ్చిన సూరి చేతుల నుండి రిసీవర్ తీసుకుని ఎవరు అని అడుగుతుంటే, ఒసై కాంతమ్మ, నేను నిన్ను బాగా ప్రేమిస్తున్నాను, ఎప్పుడు లేచి వెళ్ళిపోదాం అని అడిగిన అవతలి గొంతు విని, ఎదవా ఇక్కడ మాట్లాడుతుంది ఎవరో కూడా తెలుసుకోకుండా లేచిపోదామా అని అడుగుతావా? ఈ వయసులో సచ్చినోడా, మంచి వయసులోనే నా జోలికి ఎవరు వచ్చేవారు కాదు, అటువంటిది నువ్వు నన్ను ఇప్పుడు ఇలా మాట్లాడుతావా అంటూ తిట్టబోతుంటే అవతలి వారు ఫోన్ పెట్టేశారు. జిత్తు డాబా మీదకు వెళ్ళాడని లహరి కూడా వెళ్ళింది. ఆ వెనకే సతీష్ కూడా వెళ్ళాడు. కావాలని కాంతమ్మ గారికి ఫోన్ చేసి గొంతు మార్చి ఆ విధంగా మాట్లాడాడు. లహరి వైపు చూస్తూ జిత్తు నవ్వుతూ, ఎవరు బావా, ఏమిటలా మాట్లాడుతున్నావంటూ ఆశ్చర్యపోతుంటే లహరి మాట్లాడుతూ, అంత సీన్ లేదు, ఒట్టి ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాడు బావ అంతే అంటూ నవ్వేసింది. లక్ష్మణ్ లహరి నవ్వుతుంటే ఆనందంగా చూస్తున్నాడు. వెనకే వచ్చిన రామ్ లహరి నవ్వు, సతీష్ అల్లరి గమనిస్తూ ఉన్నాడు. వచ్చినప్పటి నుంచి సతీష్ మాటల్లో లహరిపై ఇష్టం బాగా తెలుస్తుంది. లహరి కూడా అందుకు నవ్వుతూ ఉండడం గమనించాడు రామ్. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.